హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మొదటిసారి మన ఛానల్ యొక్క వీడియోను మీరు చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో వచ్చేటువంటి Fabtec బ్రాండ్కు చెందినటువంటి పన్నెండు ఇంచుల సబ్బూఫర్ యొక్క రివ్యూ అయితే చేద్దాం. ఫ్రెండ్స్, ఈ సబ్బూఫర్ యొక్క ప్రైస్ విషయం కూడా ఈ యొక్క వీడియో యొక్క చివరిలో అయితే చెప్తాను. అలానే ఆ ప్రైస్కి ఈ సబ్బూఫర్ కొనవచ్చా లేదా అనే విషయం కూడా ఈ యొక్క వీడియోలో అయితే చెప్తాను అనమాట. అందుకే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయకుండా పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక ఈ వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ముందుగా Fabtec పన్నెండు ఇంచుల సబ్బూఫర్ యొక్క డిజైన్ గురించి చూసుకున్నట్లయితే Fabtec brand ఈ సబ్బూఫర్ను రౌండ్ షేప్లో అయితే డిజైన్ అయితే చేసింది. ఆరెంజ్ కలర్ మ్యాట్ ఫినిష్తో ఈ సబ్బూఫర్ అనేది చూడడానికి చాలా స్టైలిష్ లుక్లో అయితే కనిపిస్తుంది. అలానే ఈ సబ్బూఫర్ యొక్క సైజు వచ్చేసి పన్నెండు ఇంచులు అయితే ఉండడం అయితే జరిగింది. అలానే ఈ సబ్బూఫర్ యొక్క బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. చాలా స్ట్రెంగ్త్ ఉన్నటువంటి ప్రెషర్ కొంత ఈ సబ్బూఫర్ అనేది మనకు రావడం అయితే జరుగుతుంది. దీనివల్ల సబ్బూఫర్ అనేది లాంగ్ లైఫ్ అయితే ఉంటుందన్నమాట. ఇక సబ్బూఫర్ యొక్క ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే అంత లో ప్రైస్కి పర్లేదు, సబ్బూఫర్ అనేది నీట్ అండ్ ప్రీమియంగా అయితే ఉండడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక ఈ సబ్బూఫర్ యొక్క వాటేజ్ చూసుకున్నట్లయితే పదిహేను వందల వాట్ల పీక్ పవర్ అలానే నాలుగు వందల వాట్ల ఆర్ఎంఎస్ పవర్తో అయితే ఈ యొక్క సబ్బూఫర్ అనేది మనకు రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ సబ్బూఫర్ వచ్చేసి ముప్పై ఐదు హెజ్ల లో ఫ్రీక్వెన్సీ అలానే పదహారు వందల హెజ్ల హై ఫ్రీక్వెన్సీ అనేది ఈ యొక్క సబ్బూఫర్ నుండి అయితే రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ యొక్క సబ్బూఫర్ నుండి తొంభై డెసిబెల్స్ సౌండ్ అనేది వస్తుంది. అలానే ఈ యొక్క సబ్బూఫర్ అనేది ఫోర్ ఓమ్స్ ఇంపిడెన్స్తో అయితే ఈ యొక్క సబ్బూఫర్ అనేది మనకు రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ సబ్బూఫర్లో నాలుగు లేయర్లు ఉన్నటువంటి కాపర్ వాయిస్ కాయిల్ అనేది ఉంది. దీనివలన సబ్బూఫర్ అనేది లాంగ్ యూసేజ్లో హీట్ని అయితే చక్కగా అయితే హ్యాండిల్ అయితే చేస్తుంది. బేస్ క్లారిటీలో కూడా ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్ అయితే ఈ యొక్క సబ్బూఫర్ అనేది ఇస్తుంది. అలానే ఈ యొక్క సబ్బూఫర్లో డబుల్ మ్యాగ్నెట్ అయితే ఉంది. అంటే ఈ యొక్క సబ్బూఫర్లో రెండు అయస్కాంతాలు అయితే ఉంటాయి. దీనివలన బేస్ అనేది punchy and clean and destruction లేకుండా బేస్ అనేది ఈ యొక్క సబ్బూఫర్ నుండి అయితే రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ సబ్బూఫర్ యొక్క ఆడియో క్వాలిటీ గురించి మాట్లాడినట్లయితే ఇది వచ్చేసి సబ్బూఫర్ కాబట్టి దీంట్లో ఎటువంటి ఆడియో వాయిస్ అనేది రాదు, కేవలం బేస్ మాత్రమే వస్తుంది. ఈ సబ్బూఫర్ యొక్క పెర్ఫార్మెన్స్ చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే బడ్జెట్ రేంజ్లో సాలిడ్ పెర్ఫార్మెన్స్ అయితే ఈ యొక్క సబ్బూఫర్ అనేది ఇస్తుంది. ఈ యొక్క సబ్బూఫర్ నుండి బేస్ అనేది డీప్గా అయితే వస్తుంది. ఈ యొక్క సబ్బూఫర్ను ఉపయోగించుకొని మీరు ఏదైనా సినిమా చూస్తున్నప్పుడు యాక్షన్ సీన్ లేదా బాంబ్ బ్లాస్ట్ సీన్స్ లాంటివి వచ్చినప్పుడు ఈ సబ్బూఫర్ నుండి వచ్చేటువంటి బేస్కి మీ గుండె అనేది అదురుతుంది. అటువంటి బేస్ అనేది ఈ యొక్క సబ్బూఫర్ నుండి అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ సబ్బూఫర్ యొక్క బేస్ క్లారిటీ కూడా చాలా బాగుంది. అలానే డిస్ట్రక్షన్ కూడా చాలా తక్కువగా అయితే ఉంటుంది. ఈ యొక్క సబ్బూఫర్ను మీరు ఇంట్లో హోమ్ థియేటర్లో ఉపయోగించుకోవచ్చు, అలానే వెహికల్స్లో కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ సబ్బూఫర్ను మీరు వెహికల్స్లో ఉండే డిక్కీలో అయితే పెట్టుకోవచ్చు. డిక్కీలో ఈ సబ్బూఫర్ను పెట్టుకుని మ్యూజిక్ విన్నట్లయితే మీరు కూర్చున్న సీట్ అనేది మొత్తం వైబ్రేట్ అయితే అవుతుంది.
ఫ్రెండ్స్, మీరు ఈ సబ్బూఫర్ను ఆటోల కోసం లేదా ట్రాక్టర్ లాంటి వెహికల్స్ కోసం తీసుకోవాలనుకున్నట్లయితే ఈ సబ్బూఫర్ని తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్కి కూడా ఓపెన్ ఏరియాస్లో అంటే అవుట్డోర్లో మంచి బేస్ అనేది ఈ యొక్క సబ్బూఫర్ నుండి రావడం జరుగుతుంది. మీరు ఈ సబ్బూఫర్ను వెహికల్స్లో ఉపయోగించాలనుకున్నట్లయితే పోర్టెడ్ ఎంక్లోజర్ మీరు ఈ సబ్బూఫర్కు వాడినట్లయితే మంచి థంపింగ్ అండ్ పంచి బేస్ అనేది రావడం జరుగుతుంది. అలానే ఈ సబ్బూఫర్కు సీల్డ్ ఎంక్లోజర్ కనుక వాడినట్లయితే మంచి డీప్ అండ్ వైబ్రేషన్ ఉన్నటువంటి బేస్ అనేది రావడం జరుగుతుంది. నేను ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఒక వెహికల్స్లో యూజ్ చేసేటువంటి యాంప్లిఫైర్ యొక్క లింక్ అయితే ఇచ్చాను. ఆ యాంప్లిఫైర్ని కనుక మీరు ఈ సబ్బూఫర్కు ఉపయోగించినట్లయితే ఈ సబ్బూఫర్ నుండి మంచి అవుట్పుట్ అనేది మీకు రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ సబ్బూఫర్ని మీరు ఇంట్లో ఉపయోగించాలనుకున్నట్లయితే ఫ్రంట్ ఫైర్ ఎంక్లోజర్ అనేది ఈ సబ్బూఫర్కు ఉపయోగించినట్లయితే ఈ యొక్క సబ్బూఫర్ నుంచి మంచి వైబ్రేటింగ్ బేస్ అనేది రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ యొక్క సబ్బూఫర్కు Kumar audio six MOSFET mono board కనుక యూజ్ చేసినట్లయితే చాలా బాగుంటుంది అనమాట. మీ దగ్గర కుమార్ ఆడియో బోర్డ్స్ అవైలబిలిటీ లేకపోయినట్లయితే ఆన్లైన్లో లభించే ఒక మంచి యాంప్లిఫైర్ బోర్డు యొక్క లింక్ అనేది వీడియో యొక్క డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ బోర్డు కూడా మీరు ఈ సబ్బూఫర్కు ఉపయోగించినట్లయితే మంచి అవుట్పుట్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు ఈ యొక్క సబ్బూఫర్ కోసం ఎంక్లోజర్స్ అనేవి తయారు చేసుకోవాలనుకున్నట్లయితే అది వెహికల్స్ కోసమైనా పర్లేదు, హోమ్ థియేటర్ కోసమైనా పర్లేదు, ఎయిటీన్ ఎంఎం ఎండిఎఫ్ వుడ్తో చేసినటువంటి ఎంక్లోజర్స్ అనేవి ఈ యొక్క సబ్బూఫర్కు ఉపయోగించినట్లయితే మంచి ఆడియో అవుట్పుట్ అనేది ఈ యొక్క సబ్బూఫర్ నుండి రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక ఈ సబ్బూఫర్ యొక్క ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే ఈ సబ్బూఫర్ యొక్క ప్రైస్ అనేది అమెజాన్లో అయితే పద్దెనిమిది వందల యాభై రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. ఆ ప్రైస్కి one of the best subwoofer అని చెప్పుకోవచ్చు, వర్త్ ఫర్ మనీ అనమాట. రెండు వేల రూపాయలు మీరు ఒక మంచి సబ్బూఫర్ కోసం చూస్తున్నట్లయితే ఈ సబ్బూఫర్ని మీరు తప్పకుండా తీసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. వీడియోని చివరి దాకా చూసినందుకు thanks for watching friends. జై హింద్.